హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. మేము ఈ వీకెండ్లో అయితే కనుక డిన్నర్కి మన ఇండియన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అందరికీ తెలుసు నా సబ్స్క్రైబర్స్కి, మేమైతే canadaలో ఉంటామని. ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్స్ ఆప్షన్స్ మేముండే ఏరియాలో అయితే చాలా తక్కువ ఉంటాయి. ఆ అందులో కూడా వెళ్ళిన తర్వాత అప్సెట్ అవ్వడం తప్ప, ఎందుకంటే ఫుడ్ మన హైదరాబాద్లో అంత టేస్టీగా అయితే నేను ఇంతవరకు చూడలేదు. అంటే ఎక్కడో ఒక్కొక్క ఐటెం బాగుంటుంది, మనకి హైదరాబాద్లో అయితే ఎక్కడో ఒక్కొక్క ఐటెం బాగుండదు, అన్ని ఐటమ్స్ బాగుంటాయి. అందుకనేసి మేము వెళ్ళటం కూడా చాలా వరకు అయితే స్టాప్ చేసాం. ఎందుకంటే వెళ్ళిన అప్సెట్ అవ్వడం, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఫుడ్ తినడం అట్లానే అవుతుంది అని. ఇక్కడైతే వాటర్ ఇలా గ్లాస్ బాటిల్స్ మనకి ఇండియాలో అయితే ఫైవ్ స్టార్ హోటల్స్లోనే ఇస్తారు కదా, ఇక్కడైతే ఇవి కూడా ఇచ్చాడు. ఇక్కడ గ్రీన్ బాటిల్ అయితే స్ప్రాంక్లింగ్ వాటర్, ఇవి కూడా ఆప్షన్ ఉంది మనకి తీసుకోవడానికి. అంటే ఛార్జబులే, ఫ్రీ ఏం కాదు. ఇక్కడైతే ఏది ఫ్రీ అయితే ఉండదు. ఇక్కడ మెనూ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ తోటే ఉంది. ఇక్కడ మనకి hot drinks, cool drinks, cocktails మనకి ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో అయితే మనకి అక్కడ అయితే మిక్స్ చేసి ఇస్తారు. అదొకటి నచ్చింది. అప్పటికప్పుడు మన ఎదురుగానే వాళ్ళు అప్పటికప్పుడు మిక్స్ చేసి ఇవ్వడం అయితే. ఇగో చెప్పాను కదా మెనూ అంటే మరీ హై రేంజ్లో అయితే లేదు, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది. నేనైతే ఈ ఆంబియన్స్, ఈ ఈ ఈ హోటళ్ళు, ఈ స్టైలు చూసి నేనైతే చాలా హై రేంజ్ ఉంటుందేమో, అందులోనూ ఇండియన్ రెస్టారెంట్స్, అందులోనూ ఈ ఏరియాలో, ఈ పర్టికులర్ ఏరియాలో అయితే ఆప్షన్ అయితే ఇది ఒక్కటే ఉంది. ఇది అసలు ఎప్పటి నుంచో మేము వద్దామని అనుకు అనుకున్నా సరే ఆ వెళ్ళిన ఫుడ్ ఏం బాగుండదులే అనేసి ఊరుకుంటే మా ఫ్రెండ్ ఎప్పటి నుంచో సజెస్ట్ చేస్తుంది. యాక్చువల్గా ఇది మేమున్న ఏరియాకి అయితే కొంచెం దూరమే అయినా సరే మేమైతే నిజంగా ఒకసారి ట్రై చేద్దామని వచ్చాము. జీరో ఎక్స్పెక్టేషన్స్ అనమాట, అసలు ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, వెళ్ళినా సరే అప్సెట్ అవుతాము అని. మేమైతే డిన్నర్కి వచ్చాము కాబట్టి చాలా లైట్ ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఎందుకంటే లంచ్లో అయితే అప్పుడు అనిపించింది వచ్చిన తర్వాత లంచ్కి వచ్చి ఉండుంటే ఇంకా ఎక్కువ ఐటమ్స్ ట్రై చేసేవాళ్ళం, అయ్యో డిన్నర్కి వచ్చాము కదా అనేసి ఊరికే చూద్దామని అయితేనే వచ్చాము. నిజంగా నేనైతే ఇది నార్త్ ఇండియన్ రెస్టారెంట్ కాబట్టి నేను చాట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇద్దాం ఇచ్చాను, ఎందుకంటే ఇక్కడ వాళ్ళది చాట్ అయితే వాళ్ళది బాగుంటుంది అని.
స్టార్టర్స్లో అయితే Manchuria ట్రై చేసాం. Manchuria కూడా చాలా చాలా బాగుంది. చాట్ అయితే సూపర్బ్ సూపర్బ్గా ఉంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాగుంటుందని, అసలు చాలా బాగుంది. ఇక్కడ ఫస్ట్ టైం canadaలో చాట్ బైట్స్ బయట ట్రై చేసినప్పుడు బాగున్నది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఎక్కువ స్వీట్ వేసేస్తారు ఇక్కడ. మనలాగా స్పైసీగా తినేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. మన ఇండియన్స్కి అయితే స్పైసీ కావాలి, కాకపోతే ఇక్కడ అందరూ అంత తినరు కాబట్టి చాలా లెస్ స్పైసీ ఉంటుంది. మన మన స్పైసీ అని చెప్పినా సరే అది అసలు చాలా లెస్గా ఉంటుంది. ఇక్కడ బిర్యానీ కూడా ఇలా పాట్లో చాలా నీట్గా ఇచ్చారు. ఇక్కడ ఇది బిర్యానీ అయితే కొంచెం స్వీట్గా ఉందంటే చెప్పాను కదా, మనకి స్పైసీ కావాలని ఎంత చెప్పినా సరే మన ఇండియాలో స్పైసీ లాగా అయితే స్పైసీగా అయితే వేసి అస్సలు ఇవ్వరు. చాలామంది అంత స్పైసీగా తినలేరు కూడా. ఇది ఒక్కటే అంది, కానీ ఓవరాల్ అయితే బాగుంది మిగతా చోట్లతో పోలిస్తే. ఇది అస్సలు ప్రమోషనల్ వీడియో కాదు, నా మెమరీ కోసం షేర్ చేస్తున్న వీడియో. ఎందుకంటే అదర్ కంట్రీస్లో ఒక రెస్టారెంటో ఒక క్లాత్స్ షోరూమో చూపిస్తే కనుక అది ఖచ్చితంగా ప్రమోషనల్ వీడియో ఉంటుంది. ఎందుకంటే అక్కడ అడిగినా సరే మనకి ఇండియన్స్ కదా, అదే తీసుకోమని వాళ్ళు డిస్కౌంట్ అట్లా అలా ఇస్తారు. మేము అసలు ఏం లేదు, జస్ట్ ట్రై చేద్దామని వచ్చాము. నేను అసలు ఏం అడగలేదు, ఏం చేయలేదు, అందుకే అంటున్నాను ఇది అసలు ప్రమోషనల్ వీడియో కదా, ఏది కదా, నార్మల్ వీడియో, మా మెమరీ కోసం షేర్ చేస్తున్న వీడియో అనమాట. ఇక్కడ ఆమియన్స్లో కూడా ఆ వాల్ పెయింటింగ్స్ అంతా రాజులు వాల్ పెయింటింగ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అదే అనుకున్నాను డే టైంలో వచ్చి ఉంటే కనుక డీటెయిల్స్ అడిగేవాళ్ళమని, కానీ డిన్నర్ కదా అప్పటికే లేట్ అయిపోయింది. అందుకే మేము జస్ట్ డిన్నర్ చేసి నార్మల్గా ఎలా వెళ్ళామో అలా వచ్చేసాము. ఈసారి లంచ్కి వెళ్ళినప్పుడైతే అది మొత్తం ఏంటి అంటే ఆ హిస్టరీ అంతా అడగాలి, ఎందుకంటే అన్ని రాజుల పెయింటింగ్స్ అయితే నేను ఎక్కడా చూడలేదు. ఇదైతే మా డిన్నర్ డేట్ వీడియో. మీలో చాలామందికి నచ్చిందని అనుకుంటున్నాను. ఇది అస్సలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రమోషనల్ వీడియో అయితే అస్సలు కాదు. ఇది canadaలో ఒక నార్త్ ఇండియన్ ఇండియన్ రెస్టారెంట్ అనమాట. నాకైతే ఓవరాల్గా మేము తిన్న ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకొకసారి లంచ్కి వెళ్ళి మిగతా ఐటమ్స్ కూడా ట్రై చేయాలని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.